ఇక కృష్ణా జిల్లాలో కొలికపూడి వర్సెస్ కేశినేని చిన్ని తుఫాన్ పార్టీని సునామీలా చుట్టేస్తోంది. దీంతో ఉమ్మడి జిల్లాలోని నేతలంతా కూడా అలర్ట్ అయిపోయారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. హుటాహుటిన ప్రత్యేక సమావేశం కూడా పెట్టుకున్నారు. ఇంతకీ ఆ మీటింగ్ లో దేని మీద చర్చించారు? ఈ వివాదానికి చంద్రబాబు ఎలా ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు చూద్దాం.
తాజా పరిస్థితులు, రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఉమ్మడి కృష్ణా జిల్లా కూటమి నేతలు భేటీ అయ్యారు. మంత్రి కొల్లు రవీంద్ర ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశానికి తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ హాజరు కాలేదు. నందిగామ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య, విజయవాడ తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, మచిలీపట్నం ఎంపీ బాలశౌరి కూడా ఈ సమావేశంలో కనిపించలేదు. MLA Kolikapudi versus MP Kesineni Chinni గురించి ఈ భేటీలో చర్చించి ఉండొచ్చనేది అందరి అంచనా. కానీ ఆ ప్రస్తావనే రాలేదంటున్నారు మంత్రి కొల్లు రవీంద్ర. కుటుంబంలో చిన్న చిన్న గొడవలు రావడం సహజం. అలాంటిదే తిరువూరు పంచాయతీ కూడా. పైగా ఆ విషయం సీఎం చంద్రబాబు దృష్టిలో ఉందన్నారాయన.
సీఎం గారు ఆల్రెడీ సీఎం గారి దృష్టిలో ఉంది కాబట్టి ఇక్కడ మేము జిల్లా అభివృద్ధి గురించి డిస్కస్ చేయడం జరిగింది. ప్రస్తుతం చిన్న డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి అది సహజం. ఒక కుటుంబంలో చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి. ఆ చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తాం.
పేర్ని నాని, జోగి రమేష్ సహా వైసీపీ నేతలు చేస్తున్న విమర్శలను గట్టిగా తిప్పికొట్టాలని, ఉమ్మడిగా కార్యాచరణ చేపట్టాలని నేతలు నిర్ణయించుకున్నారు. జిల్లాలో మూడు పార్టీల నేతలను కలుపుకొని పోవడం, రాబోయే స్థానిక ఎన్నికల్లో ఎలా పనిచేయాలని దానితో పాటు నియోజకవర్గ అభివృద్ధిపైనే ఈ సమావేశంలో చర్చించామన్నారు.
వాళ్ళు చేసేది మళ్ళీ రాజకీయాల్లో ఉనికిని కాపాడుకుని వాళ్ళు మళ్ళీ రాజకీయాల్లోకి రావాలని చూస్తూ ఉన్నారు. 11 స్థానాలకు మాత్రమే పరిమితం చేసినా వాళ్ళు ఉనికి.